జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? మేము బాగున్నాం, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విపరీతంగా వర్షాలు పడుతున్నాయి కదా ఆంధ్ర తెలంగాణలో. అత్యవసరం అయితేనే ఇంట్లోంచి బయటకు వెళ్ళండి, లేకుండా అయితే ఉత్తిన అయితే వెళ్ళొద్దు. చాలా చాలా ప్రమాద స్థితిలో ఉంది కదా మన రెండు రాష్ట్రాల్లోనూ. సో అదే అన్నమాట నేను చూపిస్తున్నాను. ఇప్పుడే కొంచెం ఆగింది, సరే ఎలా ఉందో చూస్తారు అని చెప్పి చూపిస్తున్నాను. చూడండి ఎలా ఉందో. స్ట్రాబెర్రీస్ అన్ని కింద పడిపోయి విపరీతమైన ఈదురుగాలండి ఈరోజు. నిన్న లేదు కానీ ఇవాళ అసలు బాగా ఈదురుగాలి వచ్చేసింది. దానివల్ల ఇవన్నీ రాలిపోయి పడిపోయాయి అనమాట. వర్షం వస్తే ఎలా ఉంటుందని మాకు లక్కీగా వాటర్ లాగింగ్ అయితే ఏమి ఉండదు మా కాలనీలో. ఎంత వర్షం పడినా కూడా మాకు ఇంటి ముందుకి కానీ ఇంట్లోకి కానీ నీళ్ళు వచ్చేసే పరిస్థితి అయితే ఉండదు. ఇదిగో ఇది గరుడవర్ధనం ఇలా ఇంతవరకు వచ్చిందని కూడా నేను చూడలేదు. నిన్న కూడా ఇంట్లోంచి బయటికి రాలేదు వర్షం వలన. సరే ఇప్పుడు వస్తే వాసన వచ్చింది, ఏంటా అని చూస్తే ఇక్కడ అది ఉందన్నమాట. సరే నేనేమో రేపు పొలాల అమావాస్య కదా, పొలాల అమావాస్యకి పనసాకులతోటి పొట్టంగి బుట్టలని మా గోదావరి జిల్లా సైడ్ చేస్తారు. ఆ బుట్టలు ఎలా అల్లుతారు ఏంటి అన్నది మీకు చూపిద్దామని పనసాకులు కోయడానికి బయటకు వస్తే అప్పుడు గుర్తొచ్చింది, మనకి అరటిగెల కూడా వచ్చింది కదా, ఇది పండా కాయ అనుకున్నాం, చూద్దామని చూస్తే అదిగో అవి కనబడుతున్నాయి కదా అండి, కాయలే గెల, ఇది పండుది కాదు. సో అది కన్ఫర్మ్ అయింది, అవి పళ్ళు కాదు కాయలే అన్నది. సరే ఇప్పుడు ఆకులు కోద్దాం, మీతోటి మీకు ఇలా చూపిస్తూ కోద్దాం అని అనుకున్నాను, కానీ చాలా గట్టిగా ఉన్నాయి. ఒక చేత్తోటి షూట్ చేస్తూ ఒక చేత్తో ఆకు కోయడం అవ్వట్లేదు అనమాట. సో అందుకని ఆకులు కోసుకుని వీటినేమో కొబ్బరి ఈన్లతోటి గుచ్చుతారనమాట, లేకపోతే అగరత్తులు పుల్లలు ఉంటాయి కదా వాటితో కానీ గుచ్చి చేస్తారు. ఇందులో ఇడ్లీ పిండి పోసి ఇడ్లీలాగా వండుతారనమాట అండి. ఇది ముందు ఎలా కుడతారు ఏంటి అన్నది. ఇది రేపు పొలాల అమావాస్య, అందుకని ఆ అమ్మకి పోలి నైవేద్యం పెట్టాలి అని అంటారనమాట. ఆ పోలి అంటే ఏమీ లేదు, ఇడ్లీ పిండి మనం ఎప్పుడు వండుకునే ఇడ్లీ పిండే మామూలుగా ఇడ్లీ స్టాండ్లో కాకుండా ఇలా ఈ పనసాకుల్ని ఇలా కుట్టి దీనిలో చేస్తారు. ఇది గోదావరి జిల్లాలో చాలా ఫేమస్ అండి. ఈస్ట్ కన్నా కూడా వెస్ట్ గోదావరిలో ఇంకా ఎక్కువ, ఎస్పెషల్లీ కొత్తపేట, అమలాపురం, అంబాజీపేట అటు సైడ్ అంతా చాలా ఎక్కువ. ఈ ఆకులో ఈ టైంలో తినడం వల్ల మనకు కొన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్న ఉద్దేశం కొద్దీ ఇలా వండుతారు. ఇది ఆకుకూరలాగా తరిగి ఏదో పులుసు పప్పు వండుకోవడానికి అయితే అవ్వదు కదా పనసాకులు, అందువల్ల దీన్ని ఇలా ఇడ్లీగా చేసుకునేటట్టుగా చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టి అవి మనం తింటాం అన్నమాట. సో ఇది డిఫరెంట్ షేప్లో వస్తాయి ఇడ్లీలు, అండ్ కొంచెం ఈ ఫ్లేవర్ అంటుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట.
ఆ పనసాకుల్లో ఉన్న రసం అన్ని తీసుకుంటుంది కదా, ఒక 20 నిమిషాలు అయితే స్టీమ్ చేస్తాం కదా, దానికి ప్రస్తుతం అలా ఆకు మీద ఆకు పెట్టి వెనకాల వైపు నుంచి మధ్యలోకి ఒకటి గుచ్చాలి అలాగా. తర్వాత ఇలా సైడ్స్ నుంచి వచ్చిన ఆకులు ఫస్ట్ సెకండ్ ఆకు దగ్గరికి ఇలా పట్టుకుని మళ్ళీ ఒకటి పెట్టి కుట్టాలి. వీటిని పొట్టంగి బుట్టలని, పొట్టిక్కలని, వాసన పోలి అని ఇలా చాలా రకాలతో పిలుస్తారు. ఇలా పక్క పక్క ఆకులు రెండు కలిపి ఇప్పుడేమో సెకండ్ అండ్ థర్డ్ లీఫ్ అన్నమాట. 2 3 ఆకులు కలిపి ఇలా నేను కొంచెం పెద్ద పుల్లలు పెడుతున్నాను మీకు చూపించడానికి కంఫర్టబుల్ అని. ఆ తర్వాత వండేటప్పుడు మనం ఆ ముక్కలు కొంచెం ఎక్స్ట్రా ఉన్నవి కట్ చేసేసుకోవచ్చు అనమాట. మీకు కూడా చూడడానికి బాగుంటుంది, నాకు కూడా కుట్టడానికి కొంచెం వీలుగా ఉంటుందని పెద్ద ముక్కలు పెట్టి కుట్టి చూపిస్తున్నాను. అది ఈ కొబ్బరినా అండి, కొత్త చీపురితే తీసుకోవాలి, వాడింది కాదు. ఈ ఆకులు కూడా శుభ్రంగా కడిగి తుడుచుకుని మనం వాడుకోవాలన్నమాట. ఎందుకంటే మనం అందులో చేసింది పదార్థం అమ్మవారికి నైవేద్యం పెడతాము, మనము తింటాం కాబట్టి అది హైజీన్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్. ఇలా కుట్టేటప్పటికి మీకు ఇందులోంచి పిండి అసలు ఎక్కడికి జారదు, ఎక్కడ హోల్ అన్నది ఏం ఉండదు. అలా నీట్గా ఆ మహా అయితే ఆకులు మధ్యలోకి వెళ్తుంది కొంచెం పిండి, కానీ బయటకైతే రాదనమాట అండి. అదిగో అలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని అది ఊడింది, నేను మళ్ళీ ఫిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవి ఇలా పెట్టుకుని వీటిల్లో ఆ ఇడ్లీ పిండి పెట్టి, ఇడ్లీ స్టాండ్లో మామూలుగా మనకి గుంటలు ఉంటాయి కదా, అందులో ఇడ్లీ పిండి వేస్తాం కదా, దాని బదులు ఇవి ఈ నింపినవి పెట్టి ఆల్మోస్ట్ అలాగే ఒక 20 మినిట్స్ వరకు మనం స్టీమ్ మీద కుక్ చేసుకోవాలన్నమాట. ఇది రేపు పోలాల అమావాస్య నాడు చేస్తారండి. పోలాల అమావాస్య పూజ కూడా గోదావరి జిల్లాలోనే చాలా ఎక్కువగా ప్రాచుర్యంలో ఉంది. అలాగే వినాయక చవితికి కూడా ఇలా పొట్టంగి బుట్టలు చేసి వినాయకుడికి కూడా ఈ టైపులోనే నైవేద్యం పెడుతూ ఉంటారు. అందుకని రెండు విధాలా పనికొస్తుందని నేను ఇవాళ మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఈ పోలాల అమావాస్య పూజ ఉభయ గోదావరి జిల్లాల్లోనూ ఎక్కువగా జరుపుకుంటారండి. ఇది ఈ అమావాస్య నాడు అమ్మవారిని పూజిస్తారు. మంగళగౌరి కానీ సంతానలక్ష్మిని కానీ ఆ పిల్లల మంచి కోసము, జనరల్గా ఇంట్లో అంత మంచి జరగడం కోసం చేస్తారు. ఈ కంద పిలకలు పెట్టి పూజ చేస్తారండి. ఒక తల్లి పిలక, ఒక చిన్న పిల్ల పిలక అని మొక్క కానీ పిలక కానీ పెట్టుకోవచ్చు. 4 తోరాలు కడతారు. ఒక తోరం ఏమో మనం మెడలో వేసుకోవాలి, ఒక తోరం ఏమో ముత్తైదుకు పిలిచి గారెలు బూర్లు వాయనం ఇచ్చినప్పుడు ఆవిడకి కట్టాలి, ఒక తోరం ఏమో అమ్మవారికి ఇస్తారు, ఇంకా ఒక తోరం పిల్లలకి కట్టాలి. పిల్లలు లేని పక్షంలో ఆ చిన్న కంద పిలకకి కట్టచ్చు అన్నమాట. ఇలా యథావిధిగా పూజ చేసుకుని తోరాలు అవి కట్టుకున్న తర్వాత ఆ అమ్మవారి కథ చదువుకోవాలి. చదువుకుని మన ఇంట్లో అంత మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకోవాలి. ఇదనమాట పోలాల అమావాస్య పూజా విధానమును, పొట్టంగి బుట్టలు తయారీ. ఈ నా వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.